Adarsh మేము రావట్లేదు, వెళ్ళిపోను ఒక్కడే పైకి. నేను రాను.
అది బాగుందా? ఇది మమ్మీ బావా this is for you.
Adarsh మేము రావట్లేదు, వెళ్ళిపోను ఒక్కడే పైకి. నేను రాను, నేను రాను, నేను రాను పా. సరే సరే పద పద.
అది బాగుందా? ఇది ఇది తాగుతూ
ఇది బ్యాట్ కాదురా,
తాగుతలే.
జామెట్రీ బాక్స్ ఇదిగో.
Emotional damage.
అది బాక్స్ అనేసరికి వాడి రియాక్షన్ చూడు ఎలా ఉందో.
బావా this is for you.
Chandra వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
Thank you. నువ్వేంది?
బావా this is for you.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
మమ్మీ
ఇటు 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 వచ్చిందమ్మా.
మమ్మీ ఇది తీసుకుంటా.
తీసుకో, పండగ తీసుకో.
అబ్బో ఇది లేడీస్ సెక్షన్, మనకెందుకులే. ఎక్కడికి వెళ్తున్నా? అన్నయ్య వాళ్ళు అటున్నారు. బాబాయ్ వీళ్ళు పిచ్చెక్కిస్తున్నారే బాబు, పిల్లలతోనూ లేడీస్తో వస్తే పిచ్చెక్కిస్తారు మామూలుగా కాదు.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఎరా విశాల్కి వచ్చి గేమ్ ఆడుకుంటున్నా క్రికెట్. ఎరా ఆ బ్యాట్తో ఆ బాల్తో ఆడతారా గేమ్ క్రికెట్? నేను ఇప్పుడే చూడటం ఫస్ట్ టైం.
ఏయ్రా
ఏంది వేసేది, మనల్ని వేస్తారు లోపల. ఇంక చాలు ఎట్రండి.
కొడ్డు మీద
అదే మనల్ని లోపల వేస్తారు ఆదర్శు. అయిపోయింది, మామూలుగా కొట్టలేదుగా. ఇంక చాలు లేపా
చాలా బరువుగా ఉంది.
పా మరి బరువుగుంటే. ఇగో ఇల్లు ఇదిగో. నువ్వు ఒక్కడే వచ్చే ఆదర్శ్, నువ్వు ఒక్కడే వచ్చే బాయ్. ఆదర్శ్ బాయ్, వెళ్తున్నాం మేము. అంతేరా ఆదర్శ్. ఏంటి పగిలిపోతాయి ఏమన్నా ఉన్నాయేమో. ఆదర్శ్ ఏమున్నాయి దాంట్లో? చిన్న చిన్న పగులుది.
బాయ్.
షాపింగ్ వచ్చిన పని అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ ఎగిరోని తీసుకెళ్లి జుట్టు మొత్తం లేపేయాలి. కానీ ఇప్పుడు సెలూన్కి పెద్దోడిని తీసుకెళ్ళాలి. చిన్నోడు మాత్రం గోల గోల చేస్తాడు. కానీ వాడికి తెలియకుండా ఏదో మేనేజ్ చేసి సెలూన్కి తీసుకెళ్ళాలి పెద్దోడిని.
ఏ బండి పడిద్ది, ఇంకో అన్నిటికీ ఏడవకూడదు అలా. రా ఆదర్శ్, నువ్వు వెళ్ళు. ఇందాక నువ్వు వచ్చావు కదా, ఇప్పుడు అన్నయ్య వస్తాడు నా బండి మీద. మళ్ళీ తర్వాత ఆదర్శ్ చెప్పిన మాట వింటాడు. గుడ్ బాయ్. నువ్వు గుడ్ బాయ్ బ్యాడ్ బాయా? సరిపోనేలే ఆదా. ఏంట్రా నువ్వు కూడా? నేను అలిగావా? నిజం చెప్పు, అలిగావు కదా? మరి ఎందుకు ఫేస్ అలా పెట్టావు? నాకు తెలుసులే నువ్వు అలిగావని. సర్లేవా, బాయ్.
ఇప్పుడైతే మేము మా ఇంటి దగ్గరలో ఉన్న సెలూన్ దగ్గరికి అయితే వచ్చేసాం పెద్దోడిని తీసుకుని. ఇప్పుడు ఈ హెయిర్ కట్ చేస్తుంటే ఈ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. బ్యాక్ సైడ్ హెయిర్ కట్ చేయాలి తలంచమ్మా అని చెప్పంటే అదే సొంత అనుకున్నాడు, చక్కగా నిద్రపోతున్నాడు.
ఏయ్ బాబు లేవ్.
ఎరా చక్కగా నిద్రపోతున్నావా? రేపు స్కూల్లో మేడమ్స్ ఫ్రెండ్స్ అందరూ చూస్తారులే, నేను ఇదే ఇదే పెడతా వీడియో నిద్రపోతున్నట్టు. మా భరత్ చక్కగా నిద్రపోతున్నాడు అండి సెలూన్ షాప్లో అని చెప్పి చెప్తా. ఇప్పుడు వాడు హెయిర్ మొత్తం కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలా ఉన్నాడు చూడాలని ఉందా?
చూడాలని ఉందే.
మన వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇలాంటి వీడియోస్ మీ దాకా రావాలంటే don't forget to like, share and subscribe to our channel. Bye guys. లాస్ట్లో వస్తుంది వీడియో హెయిర్ కట్ చూడండి.
సందీప్.